కోట్ల మందికి దారి చూపించిన గురు ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టుపడేసే మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరు ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతని మించిన వీరు కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజెవరు యాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్ ఎవరు అన్కంట్రోలబుల్ ఆర్పీఎం తో తిరిగే సుదర్శన చక్రానికి